Welcome to welcome to B S R news. B S R news ప్రేక్షకులకు నమస్కారం. ప్రతిరోజు బిఎస్ఆర్ న్యూస్ లో ఒక గెస్ట్ ని తీసుకొని వచ్చి మనం ఇంట్రడ్యూస్ చేయడం, దర్శి ప్రజలు పరిచయం చేయడం, వారి యొక్క అభిప్రాయాలు ఏంటి ప్రస్తుత రాజకీయ పరిస్థితుల పట్ల అనేవి దర్శి ప్రజానీకాన్ని తెలియచేయడంలో భాగంగా బిఎస్ఆర్ న్యూస్ పొలిటికల్ ఇంటర్వ్యూస్ చేస్తుంది. మరి ఈ రోజు పొలిటికల్ ఇంటర్వ్యూస్ లో భాగంగా మీ ముందు ఉన్నటువంటి గెస్ట్ మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి, దర్శిలో బీజేపీ ఒక ప్రధాన పార్టీ, జాతీయ పార్టీ బీజేపీ పార్టీకి సంబంధించి దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి మాడపాకుల శ్రీను గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ముందుగా నమస్తే అండి శ్రీను గారు.
నమస్తే షాజిత్.
శ్రీను గారు, మీరు రాజకీయాల్లో చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు. మీకంటూ ఒక హోదా, హుందాతనం, మీరు ఎక్కడా కూడా గొడవలు కానీ ఏదైనా దుడుకు స్వభావంతో ఉన్నటువంటి నేత కాదు.
అవును.
చాలా మంచిగా సౌమ్యంగా హుందాతనాన్ని కాపాడుకుంటూ ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో నిల్చున్నారు. అది కూడా ఒక జాతీయ స్థాయి పార్టీలో, దర్శిలో అసలు ఎలాంటి గుర్తింపు లేనటువంటి ఏరియాలో మీరు బీజేపీ పార్టీ నిల్చోబెట్టారంటే గొప్పగా మనం చెప్పుకోవాలి. మరి అయితే అసలు ఏంటి మీకు బీజేపీ పార్టీకి సంబంధం ఏంటి? అసలు మీకు బీజేపీ పార్టీకి రిలేషన్ ఎప్పుడు మొదలైంది, ఎలా మొదలైంది?
వాస్తవంగా మాది వ్యవసాయ కుటుంబంలో జన్మించాను నేను. ఆ వ్యవసాయం చేసుకుంటూ తర్వాత ఆ రోజుల్లో వాజ్పేయి, అద్వానీ వాళ్ళ గురించి మా పూర్వీకులు చెప్పుకుంటుండేవాళ్ళు, భారతీయ జనతా పార్టీ గురించి వాళ్ళ గురించి. వాళ్ళు చెప్పిన మాటలకు నేను ఇన్స్పైర్ అయ్యి రెండు వేల ఐదులో రెండు వేల ఐదులో అయ్యి నన్ను ఎవరు మంచి పేరు మా మా మాకన్నా మా పెద్దలు చెప్పుకుంటేవాళ్ళు, వాజ్పేయి చాలా వ్యక్తి, చాలా మంచివాడు, భారతీయ జనతా పార్టీలో అంతకంటే ఇంక వ్యక్తి లేడు, ఆయన మాట తీరు, ఆయన మాట్లాడే పద్ధతి.
ఎప్పట్లో? ఆహా, అప్పుడు వాజ్పేయి గారు అంటే మంచి పేరు. అవునవును, వాస్తవం.
ఆ రోజు ఆయన పార్లమెంట్లో మాట్లాడే స్పీచ్ ఈ ప్రతిపక్ష వాళ్ళు కూడా ఏమంటారంటే వాళ్ళ వాజ్పేయి లేని లోటు కనపడతా ఉంది
ప్రసంగం బాగా నిజం. వాజ్పేయి గారి స్పీచ్ అంటే ఆ రోజు మేము కూడా బాగా ఇన్స్పైర్ అయ్యాం.
అని చెప్పుకునే వాళ్ళు. వాస్తవంగా అప్పటి నుంచి గమనించిన తర్వాత కూడా వాళ్ళ మీద అద్వానీ గారు కానీ పైపెచ్చి ఏంటంటే ఆర్ఎస్ఎస్ సంఘభావంలో కూడా నాకు కొద్దిగా సత్సంబంధాలు ఉండబట్టి వాళ్ళు చెప్పుకునే తీరు బట్టి వాళ్ళకి ఆకర్షణ ఆ రోజు భారతీయ జనతా పార్టీలో స్వచ్ఛందంగా జాయిన్ అవ్వటం జరిగింది.
అప్పుడు మీరు అట్రాక్షన్కి గురై బీజేపీలోకి స్వచ్ఛంగా మీరు వెళ్ళారు.
స్వచ్ఛందంగా జాయిన్ అవ్వటం జరిగింది. అప్పట్లో సీనియర్ నాయకులు బొడ్డు కోటరెడ్డి గారు ఉండేవాళ్ళు, కాకర్ల ఆంజనేయులు గారని. వాళ్ళ సమక్షంలో సార్ నేను మీ భారతీయ జనతా పార్టీని జాయిన్ అవుతానంటే వాళ్ళు స్వచ్ఛందంగా ఆహ్వానించారు. సాధారణ కార్యకర్తగా నేను ఆ పార్టీలో జాయిన్ కావటం జరిగింది రెండు వేల ఐదులో.
రెండు వేల ఐదులో రెండు వేల ఐదు టు రెండు వేల ఇరవై నాలుగు జర్నీ, సామాన్య కార్యకర్త టు దర్శి ఇన్ఛార్జి.
జర్నీ ఇన్ఛార్జి.
ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు మరి దర్శి ఇన్ఛార్జి?
ఆ రోజుల్లో నేను సాధారణ కార్యకర్తగా ఉన్నప్పుడు ఈ మధ్యలో నాకేం బాధ్యతలు ఏం అప్పచెప్పలేదు. వాళ్ళు రెండు వేల ఏడులో నాకు టౌన్ ప్రెసిడెంట్గా అని చెప్పేసి ఒక బాధ్యతలు అప్పచెప్పారు, ఒక దర్శి టౌన్ ప్రెసిడెంట్గా. ఆ బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత ఆ టౌన్ ప్రెసిడెంట్గా కొన్ని కార్యక్రమాలనే లోకల్లో చేసుకునేవాడిని. అప్పుడు జిల్లాలో సంబంధించిన నాయకత్వం కూడా నాకు సరిగ్గా అవగాహన ఉండేది కదా ఆ రోజు. ఆ తర్వాత అక్కడి నుంచి నేను ఆ రెండు వేల ఆ ఏడు తర్వాత రెండు వేల పదికి వచ్చేసరికి నాకు మండలాధ్యక్షుడిగా నాకు బాధ్యతలు అప్పచెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ మండలాధ్యక్షుడి బాధ్యతలు చెప్పారు జిల్లా జిల్లా కార్యవర్గంలో కానీ రాష్ట్ర కార్యవర్గంలో కానీ అక్కడి నుంచి సంబంధించిన నాయకులతో సత్సంబంధాలు ఏర్పడి అక్కడి నుంచి నా జర్నీ మళ్ళా స్టార్ట్ బాగా రాజకీయంగా ఒక నాయకుడిగా గుర్తింపు పొందడానికి అది నాకు బాగా తోడ్పడ్డది.
ఉమ్, ఉమ్. పీక్ లెవెల్కి వెళ్ళేది. ఉమ్, ఉమ్,
ఆ రాజకీయ బలంగా మళ్ళీ రెండు వేల తర్వాత రెండు సెకండ్ టైం కూడా నన్ను మండలాధ్యక్షుడిగానే కంటిన్యూ చేశారు.
ఉమ్,
అక్కడి నుంచి నేను రాజకీయంగా సో మాడపాటి శ్రీనివాసులు బీజేపీ అంటే నా ఫేస్ చూస్తేనే బీజేపీ సీన్ అనేది చెప్పేసి జనాలు ఒక ఒక బ్రాండ్ అనేది కనపడేది.
ఉమ్. ఒక గుర్తింపు తెచ్చారు, ఉమ్, క్రియేట్ చేశారు. ఇప్పుడు దర్శి లాంటి ఏరియాలో ఇక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు కావచ్చు, ప్రధాన పార్టీలైన టీడీపీ కానీ లేదంటే వైసీపీ కానీ గతంలో కాంగ్రెస్ కానీ ఉండేది.
అవును,
అసలు బీజేపీకి ఇక్కడ అవకాశమే లేదు, బీజేపీకి అసలు స్టాండే లేదు. అలాంటి ఏరియాలో ఈ రోజు బీజేపీ అంటే ఒక ఉనికిని తెచ్చారు. దర్శిలో ఈ రోజు బీజేపీ అంటే ఒక గుర్తింపుని తెచ్చారు కదా.
తెచ్చాం తెచ్చాం.
దీని వెనకాల అంటే ఈ జర్నీలో ఈ గుర్తింపు ఈ స్థాయికి దర్శిలో బీజేపీని తేవడానికి ఏ ఏమేమి కష్టాలు అంటే ఏమైనా గొడవలు కానీ ఎవరైనా మిమ్మల్ని దాడి చేయడం కానీ బెదిరించడం,
నేను వాస్తవంగా గొడవలకు కానీ ఏ ప్రాంతానికి నేను దానికి ముందుకు వెళ్ళే వ్యక్తిని
మీరు వెళ్ళలే సరే మిమ్మల్ని ఎవరైనా బెదిరించడం కానీ, మీరు తక్కువ పార్టీ కాబట్టి ఆ, ఆ,
అదే నన్ను ఎవరు బెదిరించేది ఏముండదు. నన్నంటే ఎవరన్నా చూసినా గౌరవించడం తప్పనిచ్చి నా నా ఉండ పక్కన ప్రతి పక్క వ్యక్తికి కానీ ఏ విధంగా ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు అనమాట.
ఉమ్, ఉమ్.
ఇది నేను పార్టీ బలోపేతం చేసిన వర్క్ గ్రౌండ్ స్థాయి గ్రౌండ్ స్థాయిలో వర్క్ చేయాలి.
మీ వర్క్ ఉమ్, ఉమ్,
గ్రౌండ్ స్థాయిలో పార్టీని బలోపేతం చేయాలంటే ఏ విధంగా మార్గం చేయాలనేది రాత్రులు కూడా కల ఒక పెట్టేది, ఏ విధంగా పార్టీని బలోపేతం చేయాలి అని.
ఉమ్,
అందువల్ల మండలాల వారీగా గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి అక్కడ మండలాధ్యక్షులను నియమించుకోవటం, అక్కడ కమిటీలు వేసుకోవటం, పూర్తి కమిటీలు వేసుకోవటం, శక్తి ప్రముఖులు వేసుకోవటం, బూత్ స్థాయి లీడర్ని నియమించుకోవటం కొంతవరకు నా వరకు చేయటం జరిగింది.
ఉమ్, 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 ఉమ్. మొత్తానికి మిమ్మల్ని చూసినప్పుడు మేము అనుకోవటం, బయట ఎంక్వైరీ చేసినప్పుడు కూడా ఒక క్రమశిక్షణకు మారుపేరుగా మీరున్నారు, క్రమశిక్షణతో నడుచుకున్నారు, గౌరవాన్ని ఎప్పుడు కాపాడుకుంటూ వచ్చారు. కానీ గౌరవం తగ్గించే దిశగా రాజకీయాలు ఎప్పుడు ప్రవర్తించాలి అంటే ఎట్లా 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 వచ్చింది మీకు ఈ క్రమశిక్షణ?
నేను
ఈ ఇవన్నీ?
వాస్తవంగా ఏంటంటే అది మా ఫ్యామిలీ ఉండే నాకు నేను ఎవరన్నా వ్యక్తి అన్నా ఎక్కడన్నా నేను గట్టిగా ఎవరన్నా నాతో మాట్లాడినా కూడా నేను ఎమ్మట పాజిటివ్ అతన్ని నేను నెగిటివ్గా తీసుకునే వ్యక్తిని కాదు.
ఉమ్, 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 ఉమ్. విమర్శ. ఉమ్, ఉమ్,
ఏదైనా సరే మంచిగానే వెళ్ళే వ్యక్తిని.
ఉమ్, ఉమ్,
ఇప్పటికీ నా మీద ఏ ఎలాంటి కేసులు కానీ ఎలాంటి ఏ వ్యక్తిని అడిగినా కూడా మాడపాటి శ్రీనివాసరావు వ్యక్తి మంచివాడని చెప్పేసేదన్నా కానీ ఏదైనా ఘర్షణకు పోయేదానికి కానీ ఏదైనా దౌర్జన్యం పోయేదానికి ఉండదు.
ఉమ్. ఆ, సర్టిఫికేట్ ఇస్తారు. ఉమ్,
పార్టీలో కూడా ఆ విధంగానే నేను కొనసాగించుకోవటం.
ఉమ్,
ఒకవేళ ఏ వ్యక్తి అయినా నాకంటే వెనక వ్యక్తి మంచిగా పనిచేసిన వ్యక్తి వచ్చినా కూడా ప్రోత్సహించి ముందుకు తీసుకొని పోయి వెనకుండి సపోర్ట్ చేసే దానికి కూడా తత్వం కూడా నాకుందనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. తత్వం ఉమ్, ఉమ్.
ఆ విధంగా కూడా కూడా తీసుకెళ్ళాం, నిల్చున్నాం.
కాబట్టి నిల్చున్నారు ఇంతసేపు.
అది
ఓకే, ఇంకా మన విషయంలోకి వస్తే దర్శిలో ప్రస్తుతం హోరాహోరీగా నడుస్తుంది ఎలక్షన్ ఫైట్. మరి మీ కూటమి అభ్యర్థిలో మీ బీజేపీ, జనసేన, టీడీపీ సంబంధించి కూటమి అభ్యర్థిగా మీరు గొట్టిపాటి లక్ష్మి గారిని తీసుకొచ్చారు. చాలా చక్కగా ఆమె ఆమె వాగ్దాటి కానివ్వండి, స్పీచ్ కానీ చాలా అద్భుతంగా జరుగుతున్నాయి.
బాగానే ఉంది.
అసలు ఏమంటారు ఇప్పుడు ఉన్నటువంటి ఎలక్షన్లో దర్శి నియోజకవర్గం గురించి చూస్తే రేపు గెలుపు ఎలా ఉండబోతుంది? మీకు కన్ఫామ్ గా గెలుపు మాదే అని ధీమాగా చెప్పగలుగుతారా?
చెప్పగలుగుతాం. ఇప్పుడు ఏంటంటే మిగతా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే ఒక ఒకటే మాట వాళ్ళు చెప్పేది స్థానికం అంటున్నారు. నేను అంటున్నాను స్థానికం కాదయ్యా మీరు అనేది, అభివృద్ధి సంగతి ముందు తీసుకొచ్చి చెప్పమంటున్నాను నేను. స్థానికం ఎవరంటే మాడపాల్సిన స్థానికమే, అభివృద్ధి లేకుండా మాడపాల్సిన కోసం నేను స్థానికంగా అంటే ఎవడు అసలు ఓటు చెప్పండి. మీరు దర్శిలో పది సంవత్సరాల మించో పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు ఉన్నా ఉన్నా కూడా మీరు ఏమి మేము పలానా దర్శిలో ఈ దర్శి నియోజకవర్గం ఈ అభివృద్ధి కార్యక్రమం చేశామని ఆ మాటతో మీరు రాజకీయానికి ఓట్లు అడగాలి. కానీ స్థానికానికి ఏముంటది, ఏదో పెళ్లిళ్లకో పబ్బాలకో మరి ఏదన్నా కర్మకాండలకు వెళ్ళి మీరు పబ్లిసిటీలు ఫోటోలు తీసుకుంటే స్థానికం అవుద్దా? అది కరెక్ట్ కాదు కదా.
స్థానికం కాదంటారా బూచేపల్లి?
స్థానికం కాదంటే నేను స్థానికం అంటే నేను ఇది కాదంటున్నాను, స్థానికం స్థానికానికి ఓట్ బ్యాంక్ కరెక్ట్ కాదంటున్నాను నేను.
అభివృద్ధి గురించి
అభివృద్ధి గురించి మాట్లాడాలి. అభివృద్ధి గురించి మాట్లాడి నువ్వు స్థానికం కాకపోయినా నువ్వు అమెరికా నుంచి వచ్చేసినా కూడా అభివృద్ధి అభివృద్ధి గురించి మనం మాట్లాడుకోవాలి.
గతంలో మరి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాన్నగారు సుబ్బారెడ్డి గారు అయితేనేమి ఆయన చేశారు. తర్వాత రెండు వేల తొమ్మిదిలో శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ తర్వాత కూడా ఇప్పటిదాకా కూడా ఉన్నారు కదా. ఎన్నిసార్లు అంటే దాదాపు ఐదు సార్లు ఎలక్షన్స్ కి వాళ్ళు కంటెస్ట్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది కదా. ఈ ఎక్స్పీరియన్స్ ముందు గొట్టిపాటి లక్ష్మి గారు ఎలా పోటీ పడగలుగుతారు, ఎలా అధిగమిస్తారు ఇప్పుడు సిచ్యువేషన్స్ వాటి?
ఇప్పుడు ఒకటే కారణం షాజిద్ గారు, ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తుంది, ఈ ఎన్డీఏ కూటమి నడుస్తుంది. అభివృద్ధి జరగాలంటే ఎన్డీఏ కూటమి పైన కేంద్రం నుంచి నిధులు కానీ సహాయ సహకారాలు కానీ ఈ కూటమికి ఈ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంది. ఏదన్నా అభివృద్ధి జరగాలంటే దీనివల్ల జరుగుద్ది. మీరు ఏ ఆసరా లేకుండా మేము అభివృద్ధి చేస్తామంటే మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, మీకు సపోర్ట్ ఎక్కడిది, మీరు ఏ విధంగా చేస్తారు, మరి అది చెప్పుకోవాలి కదా. అది ప్రజలు కూడా గమనించాలి.
ఇప్పుడు వైసీపీ మీద ప్రస్తుతం వ్యతిరేకత అయితే ఉంది, బాగా నడుస్తుంది. ఈ వ్యతిరేకత వల్లనే కూటమి గెలుస్తుంది అంటారా మీరు, లేకుంటే స్థానికంగా కూడా అభివృద్ధి కుంటుపడింది కాబట్టి గెలుస్తుంది అంటారా?
ఇప్పుడు స్థానికంగా కూడా అభివృద్ధి కుంటుపడింది, పైపెచ్చు రాష్ట్ర వైసీపీ మీద కూడా కాస్త వ్యతిరేకత ఉంది. ఈ రెండు కూడా పార్టీకి మాకు ప్లస్ పాయింట్ అవుతాయి, అది విషయం.
ఇప్పుడు గొట్టిపాటి లక్ష్మి గారు దర్శి కొత్తగా వచ్చారు, మరి వాళ్ళేమో దర్శి ప్రజల్ని సరిగా నమ్మట్లేదని, దర్శి ప్రజలు కూడా సరిగా వాళ్ళు నమ్మట్లేదు, నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు, ఇది ఒక టాక్ నడుస్తుంది.
ఇది మధ్యలో ఎవరు అనుకున్నా కూడా కార్యకర్తలు తాకాను, అది ఆమె కలిసిపోయింది, అందరు ఆదరిస్తున్నారు. గొట్టిపాటి లక్ష్మి కాస్త లేటుగా వచ్చినా సరే జనాలు కలిసిపోయింది. ఆ మా ఇంటి ఆడపడుచుగా అందరూ ఆదరిస్తున్నారు. ప్రతి గ్రామంలో నేను కూడా కొన్ని గ్రామాలకు వెళ్ళి చూస్తున్నాను, ఆదరాభిమానాలు అనేది స్పష్టంగా కనపడుతుంది.
సోషల్ మీడియాలో అయితే వారు నడుస్తా ఉంది, ప్రతి మాటకి వీళ్ళు ఏమంటున్నారు వాళ్ళు ఏమంటున్నారు.
ఇప్పుడు ప్రతి మాటకి వాళ్ళు వీళ్ళు ఏమంటారు, ఏమేమి అంటం లేదు. ఇక్కడ చర్చ అంతా ఏంటంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే అవతల ప్రతిపక్షం పార్టీ వాళ్ళు కూడా చెప్పే స్థానికం పెడుతున్నారు. ఆ స్థానికం అనేది నాకు నచ్చడం.
స్థానికం
స్థానికం తీసి పక్కన పెట్టేసేయండి. నువ్వు పది సంవత్సరాలు చేసిన పదిహేను సంవత్సరాలు హక్కు కల్పించింది ఎవడైనా పోటీ చేసుకో.
స్థానికం విషయం కాదు.
స్థానికం ఏముంది అక్కడ? అవును అవును, స్థానికం ఏముంది? ఇప్పుడు మీరు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అభివృద్ధి చెప్పాలి. మీరు అభివృద్ధి చెప్పి ఓటేస్తే సో పలానా వాళ్ళు అభివృద్ధి చేశారో ఈసారి ఏదైనా సరే వాళ్ళకి ఓటేయాలని చెప్పేసి అని కార్యకర్తలు కానీ ఓటర్స్ అనుకుంటారు. కానీ ఈ అది కాకుండా నేనేదో స్థానికంగా కనపడ్డాను, ఏదో పెళ్లిళ్ళకి పోయి దానికి పోయి ఫోటోలు దిగాను, పబ్లిసిటీ చేస్తాను, అది స్థానికం కాదు కదా. అందరూ వెళ్తుంటారు, అందరూ ఫోటోలు దిగుతుంటారు. డబ్బులు ఉన్న వాళ్ళు పబ్లిసిటీ అవుతారు, డబ్బులు లేని వాళ్ళ గురించి అనుకోరు, అంతే కదా దాంట్లో ఉన్న విషయం.
మొన్న జయహో బీసీ కార్యక్రమం పెట్టారు టీడీపీ ఆధ్వర్యంలో, మీరు కూడా మాట్లాడారు, చాలా చక్కగా మాట్లాడారు. మరి ఏంటి ఇప్పుడు బీసీల పార్టీ టీడీపీ అని చెప్పి వాళ్ళు చెప్పారు. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా బీసీలకి చాలా పెద్దపీట వేసింది. మరి కాబట్టే నేను బీసీ వ్యక్తిని దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నారు మీరు చెప్పారు. అంటే ఇప్పుడు ఈ ఈ ఎలక్షన్స్ లో కనుక ఉమ్మడి ఈ కూటమి గెలిస్తే దర్శి నియోజకవర్గము ఏ రకంగా అంటే ఇప్పుడున్న దానికంటే మరింత రెట్లింపుగా ఎలా మీరు అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
వాస్తవంగా అయితే గతంలో టీడీపీ బీసీలకి పెద్దపీట వేసింది, టీడీపీ కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ వేసింది. అక్కడ ఉండి కొంతమంది నాయకులు ఒక స్థాయికి వెళ్ళిపోయారు, అనేకమైన ఉన్నత పదవులు కూడా అలంకరించారు బీసీలలోనే, అది ఎన్డీలో కానీ భారతీయ తెలుగుదేశం పార్టీలో కానీ. సో ఇప్పుడు ఏంటంటే వైసీపీలో ఈ బీసీ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నారు చూసారా, వాళ్ళ అలంకరణకే మిగిలిపోయారు. ఏదో ఒక ఉదయాన్నే లేచి వైట్ అండ్ వైట్ వేసుకొని, ఒక ప్రభుత్వం ఇచ్చిన కారు పెట్టుకొని, ఒక గన్ మ్యాన్ పెట్టుకొని, దాన్ని దాన్ని ఏమంటారంటే బయటికి వెళ్ళి దుబారే తిరిగి వచ్చి మళ్ళీ మధ్యాహ్న కాలంలో వచ్చేసి ఇంట్లో పనుకోవడం తప్పనిచ్చి బీసీలకి ఎవరు ఏం చేయలేదు లేదు.
ఇవ్వలేదంటారు
అది వాస్తవం.
ఇప్పుడు మరి ప్రస్తుతం మనం దర్శి గురించే మాట్లాడుకుంటే గొట్టిపాటి లక్ష్మి గారు ప్రచారంలో దూసుకెళ్తున్నారు. నిన్న మొన్నటి దాకా టాక్ ఒకలాగుంటే ఈ రోజులో టాక్ మారిపోయింది. గెలుపు ఖచ్చితంగా కూటమిదే, బిఫోర్ గొట్టిపాటి ఆఫ్టర్ గొట్టిపాటి అనే స్థాయికి చర్చలు నడుస్తున్నాయి. బెట్టింగ్ కూడా దాదాపు ఖరారు అయిపోయింది, దుమారాలు నడుస్తున్నాయి అయితే ఇప్పుడు ఏది ఏమైనా కూడా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి గ్రౌండ్ లెవెల్లో నెట్వర్క్ ఉంది, ఎలక్షన్ మేనేజ్మెంట్ లో దిట్ట.
అంటున్నారు.
రేపు పొద్దున ఎలక్షన్ మేనేజ్మెంట్ స్థాయికి వెళ్ళినప్పుడు కూడా తిరిగి పై చేయి బూచేపల్లిదే అవుతుంది అంటున్నారు.
అది వాస్తవమే. కొద్దిగా వాళ్ళకి అంటే గతంలో వాళ్ళు వాళ్ళ తల్లి తండ్రి వాళ్ళు ఎమ్మెల్యేగా పనిచేశారు కాబట్టి ఐదు మండలాలలో కాస్త నెట్వర్క్ ఉంది, వాస్తవమే. అయితే నేనేం చెప్తున్నానంటే ఈ నెట్వర్క్ అనేది పెద్ద నా పెద్దగా ఉపయోగపడదు అనేది నేను చెప్తున్నాను. నేను అది వాస్తవంగా కుల బలంలో కానీ కుల వర్గాలలో అది ఉపయోగపడుతుంది తప్పనిచ్చి ఇక్కడ ఎక్కువ బీసీల బలం ఉంది. బీసీలు అనేది ఒకటి ఆలోచించుకుంటున్నారు, దాన్ని బట్టి ఈ నెట్వర్క్ అనేది ఉపయోగపడదని నేను అనుకుంటున్నాను. నేను
ఇప్పుడు ఈ టీడీపీలో చిన్న చిన్న టీడీపీ బీజేపీ మీకు చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఏం లేవా? అంటే మొన్నటిదాకా బీజేపీ వేరు, టీడీపీ వేరు, జనసేన వేరు, ఈ మధ్య పొత్తులో కలిసింది, తర్వాత అభ్యర్థి కూడా కొత్తగా వచ్చినటువంటి అభ్యర్థి కాబట్టి ఇక్కడ ఎవరు ఏంటనేది ఇంకా తెలియకపోవటం అనేది ఉంటుంది కొంత.
అవునవును,
మీలో మీకేమైనా భేదాభిప్రాయాలు ఉండి అంటే సరైన ప్రాధాన్యత మాకు దక్కలేదని, వాళ్ళు కొత్త వాళ్ళు, వాళ్ళు సరిగ్గా ఎవరు ఏంటో తెలియదని ఇలాంటి భేదాభిప్రాయాలు కూడా నడుస్తున్నాయని ఒక టాక్. మరి
ఏం లేదు, అలాంటిది ఏం లేదు. మేము మటుకు కేంద్ర ప్రభుత్వము మా రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం ఏ విధంగా చెప్పు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా నడుచుకొని వెళ్ళిపోవటం. మనం పొత్తులో ఉన్నాం కాబట్టి దానికి మేము హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాము. అయితే ఏంటంటే మేము అందరికీ కూడా నా స్థాయిలో నేను ఐదు మండలాలకు సంబంధించిన నాయకులు కూడా అదే విషయం చెప్పాను. అయితే అక్కడ సంబంధించిన టీడీపీ నాయకులు కానీ జనసేన నాయకుల్ని అక్కడున్న నాయకులతో సమన్వయం చేసుకొని వర్క్ చేసుకొని పోతే సరిపోద్ది. అంటే గతంలో కొన్ని ఈగోస్ ఉంటాయి, ఈగో ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి పక్కన పెట్టాలి. ఇక్కడ మాకు ఇబ్బంది లే, నా నాయకత్వానికి ఇప్పుడుండే గొట్టిపాటి లక్ష్మి గారికి అది మాకు ప్రాబ్లం లేదు. అయితే స్థానికంగా కింద కింద బాడీ కొద్ది గ్రౌండ్ వర్క్ లో ఉండేటప్పుడు వాళ్ళని అక్కడుండే లీడర్స్ కలుపుకొని పోతే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు.
గ్రౌండ్ లెవెల్కి వెళ్ళేసరికి సరిపోద్ది. ఇప్పుడు మరి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ లో ఎలక్షన్స్ లో మెజారిటీ అని లెక్కలేసుకుంటున్నారా మీరు? అంటే గెలుపు ఆల్మోస్ట్ మీరు ఖాయమని చెప్పి బలంగా చెప్తున్నారు కాబట్టి
నేను నేను నిన్న మొన్న ఆ రోజే చెప్పాను, నేను ఏది ర్యాలీలో చెప్పాను గెలుపు కన్ఫర్మ్ అయిపోయింది అని చెప్పేసి అని.
అదే ఇప్పుడు మెజారిటీ గురించి మాట్లాడితే ఎట్లా, ఎంత ఎంత
ఆ మెజారిటీ గురించి ఆలోచించు, అది నా పరిధిలో చెప్పడం కాదు, అది ఇంకా మీ ఛానల్స్ ద్వారా బయటపడాల్సిన విషయం.
సర్వేల ద్వారా బయటపడతాయి అంటారా? ఖచ్చితంగా గెలుపు అనేది ఇందులో అసలు డౌట్ పడేదే లేదంటారు.
గెలుపు అనేది నేను కన్ఫామ్ అని చెప్తున్నాను, డౌట్ పడేది ఏం లేదు, గెలుపు అనేది కన్ఫామ్.
అంటే ఏ అంశాలు, అంటే ఏ ఇదిగో ఇది అంశం, ఈ అంశాలను బట్టి మీరు గెలుపుని ఎలా చెప్తారు?
ఈ ఈ విషయం అంటే నేనేం చెప్తున్నానంటే గతంలో వైసీపీ చేసింది ఏమీ లేదు, ఫస్ట్ పాయింట్ ఒకటి.
ఒకటి
రెండోది ఏంటంటే టీడీపీ ఈ ఎన్డీఏ కూటమి సంబంధించింది కేంద్ర ప్రభుత్వము సపోర్ట్ ఉంది కాబట్టి ఏదన్నా మనము సాధ్యమైనంత వరకు అక్కడి నుంచి మనము నిధులు తెచ్చుకోవాలన్నా పనులు చేపించుకోవాలన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంది కాబట్టి దీనికి మనం యాక్సెప్ట్ చేస్తాం.
ఏదైనా నిధులు తెచ్చుకోవాలన్నా పనులు జరిపి కేంద్ర ప్రభుత్వ సహకారం కావాలి. అంటే ఎన్డీఏ ప్రభుత్వ సహకారం కావాలనేది ఒకటి, వైసీపీ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, ఇవి రెండు అంశాలు ప్రధానంగా ఉంటాయి.
రెండు అంశాలు ఉంటాయి.
ఈ రెండు అంశాలను బట్టి గెలుపు సాధ్యం అనవచ్చు.
అవునవచ్చు. వాస్తవంగా ఇప్పుడు మనం పది సంవత్సరాలు చూసాము, పది సంవత్సరాలు అభివృద్ధి లేదు, ఇక్కడ అంతా మాఫియా ఏర్పడిపోయింది, ఎక్కడ కొండలు మిగలటం లేదు, వాగులు మిగలటం లేదు, వంకలు మిగలటం లేదు, వాగుల్లో ఇసుక లేదు, వంకల్లో మట్టి లేదు, కొండలు కరిగిపోతున్నాయి. దీని గురించి స్థానికంగా ఉండే లీడర్షిప్ అనేది స్కాములతోటి నిండిపోయింది.
ఉమ్. ఇదంతా ప్రజలకు బాగా తెలిసిపోయింది కాబట్టి.
ఇదంతా ప్రజలకు తెలుసు కదా. ఈ రోజు చూస్తున్నారు మన దర్శనంలో చూడండి, రాత్రి పన్నెండు గంటల పన్నెండు గంటలు దాటిన తర్వాత ఈ టిప్పర్స్ కానీ ఎన్ని ఏ విధంగా వెళ్తుందో, ఏ విధంగా స్కాములు జరుగుతున్నాయో చూస్తున్నారు కదా మీరు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, అవును. ఇవన్నీ జరిగినాయి కాబట్టి అవినీతి అనేది బహిరంగంగా కనపడుతుంది.
అవినీ ఆ బహిరంగ జరుగుతుంది, అవినీతి అనేది బహిరంగ కనపడుతుంది.
ఉమ్. ఇది
దీని గురించి ఎవరు మాట్లాడటం లేదు కదా అంటున్నాను.
ఆ, కాబట్టి ఖచ్చితంగా గెలుపు టీడీపీ, గొట్టిపాటి లక్ష్మి కన్ఫర్మ్ సాధించడం విజయం
అవును, అది ఇది ఇది కూడా నేను వాస్తవంగా ప్రజలకు కూడా ఈ విధంగా నేను చెప్తున్నాను కూడా, ఈ ముందు ఈ విధంగా ముందుకు తీసుకెళ్తాను.
అని అంటారు. ఉమ్. ఇంకా ఇప్పుడు మరి ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారము ఓటర్లు అంటే ఇప్పుడు వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తులు జగన్ ప్రభుత్వం చాలా లబ్ధి పొందున్నారు. వృద్ధులకి ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇవ్వటము కానీ ఈ నాలుగేళ్లలో పాపం బాగా కష్టపడి అమ్మ ఒడి కావచ్చు, తల్లులకి ఈ ఇది పిల్లలకి స్కూల్ పంపించిన వాళ్ళకి, తర్వాత పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకి పద్దెనిమిది వేల రూపాయలు, నలభై సంవత్సరాలు దాటిన నలభై ఐదు సంవత్సరాలు, ఇలాంటి పథకాలు పొందినటువంటి లబ్ధిదారులు అందరూ కూడా మన ఏరియాలో రూరల్ ప్రాంతాల్లో ఎక్కువ ఉంటారు. వాళ్ళందరూ కూడా మీకే సపోర్ట్ చేస్తారని మీరు చెప్పగలుగుతారా?
ఇప్పుడు అంటే నేనేం చెప్తున్నానంటే ఈ స్థానికంగా ఈ మీరు చెప్తున్నారు సార్ ఈ ఈ లబ్ధిలన్నీ వాళ్ళకి సంబంధించి ఇప్పుడు వైసీపీకి సంబంధించిన కార్యకర్తలే ఎక్కువ లబ్ధి పొందారు.
ఉమ్. ఉమ్.
కానీ మిగతా సంబంధించిన ఏ కార్యకర్తలు, టీడీపీకి సంబంధించిన మిగతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎవరు లబ్ధి పొందల.
ఉమ్. ఉమ్.
ఒక విషయం చెప్తాను, మా నిన్న మా ఇంటికాడ ఎవరు ఒక ఆమె అంటుంది, అయ్యా మా ఇంటికి పదిహేను వేల రూపాయలు మా అబ్బాయికి వచ్చింది, ఆ తర్వాత ఐదు ఐదు నెలలకు వచ్చేసి ఐదు మూడు పదిహేను వేలు కరెంట్ ఫీజు పోయింది, నేనేం చేయమంటావు అని చెప్పేసి అని అంటున్నారు.
ఉమ్. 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 ఉమ్.
దానికి ఏం చెప్పాలి చెప్పండి?
అదేలేండి, ఒక ఒక కిటికీలో నుంచి ఇచ్చి తలుపులో నుంచి పీక్కున్నట్టుగా
బీక్కున్నట్టుగా వాస్తవంగా ఒక సంవత్సరం నాకు కూడా పదిహేను వేల రూపాయలు నాకు వచ్చినాయి.
ఉమ్.
ఆ తర్వాత ఏం చేశారు, ఇతను బీజేపీ గీజేపీ ఎవరు ఆ సంబంధించి వాలంటీర్ చెప్పారు.
ఉమ్.
ఆ తర్వాత నాకు కూడా రాలేదు మిగతా డబ్బులు. నేను చెప్తున్నాను మీ స్టూడియో మూలకంగా నాకు రాలేదు.
ఉమ్. స్టూడియో పరంగా. ఆ.
నేనేమన్నా అడిగి వాలంటీర్ని అడిగాను, ఈ వాళ్ళు ఏదో ఏదో సాకులు చెప్తున్నారు, దాని గురించి నేను వదిలేస్తా.
ఆ. ఉమ్.
సో ఏదైనా వచ్చింది లబ్ధి వచ్చి తీసుకున్నాను.
ఉమ్.
రెండోసారి ఏందమ్మా నాకు రాలేదని నేను అడిగాను.
ఉమ్.
అడిగితే ఇక్కడ సర్వర్లు పనిచేయటం లేదంటే ఏదో ఏదో చెప్పారు. దానికి పదిహేను వేలు వేలు కూడా నాకేం మా బాబుని చదివించడం కాదు కదా, ఇవాళ మా అబ్బాయిని చదివించాలంటే సంవత్సరానికి వచ్చేసి మూడు నాలుగు లక్షలు అవుతున్నాయి.
అవన్నీ కాదు కానీ ఆ. ఆ.
అది విషయం.
మొత్తానికి ఏంటంటే కొంచెం పూర్తి వ్యతిరేకత.
పూర్తి వ్యతిరేకత అంటే ఆ లబ్ధి పొందింది వైసీపీ కార్యకర్తలు తప్పనిచ్చి మిగతా సంబంధించిన టీడీపీ కార్యకర్తలు కానీ మీ మిగతా సంబంధించిన పార్టీ కార్యకర్తలు అనేది ఆ లబ్ధి పొందలేదని నేను అంటున్నాను,
ఉమ్. సో కామన్ మ్యాన్ దాకా లబ్ధి చేరలేదు కాబట్టి ఈ వ్యతిరేకత ప్రభావం వల్ల వైసీపీ ఓడిపోతుంది, టీడీపీ గెలుస్తుంది.
చేరలేదు అంటున్నాను నేను. ఉంది ఉంది అది వాస్తవం అది.
ఉమ్. గొట్టిపాటి లక్ష్మి గారి గురించి మాట్లాడితే ఆమె కొత్తగా వచ్చిన నాయకురాలు కాబట్టి ఆమె పనితీరు అంటే ఆమె అసలు ఎలా ఒక లీడర్ గా ఎలా యాక్సెప్ట్ లీడర్ గా మీరు ఎలా చెప్తారు, ఎలా పొగుడతారు?
ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే వాళ్ళు వచ్చింది రాజకీయ ఫ్యామిలీలోంచి, వాళ్ళ తాతగారు వాళ్ళ తాతగారు మంత్రిగా పనిచేశారు, నాకు కూడా తెలుసు.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్,
ఆ గతంలో పాపారావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన వచ్చారు.
ఉమ్,
ఆయనతో పాపారావు గారితో నేను ఆ రోజు దగ్గరగా వాళ్ళ తాతగారిని చూడటం బాగా జరిగింది.
ఉమ్,
ఆ వాళ్ళ నాన్నగారు కూడా ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు.
ఉమ్,
ఆ రాజకీయ కుటుంబంలో వచ్చిన వాళ్ళే కదా, ఆ జీన్స్ ఉంది కదా వాళ్ళ కాడ, క్లియర్ కనపడతాయి కదా.
ఉమ్. కాబట్టి ఆ లక్షణం క్లియర్ కనపడుతున్నాయి.
కొత్తగా వచ్చిన వ్యక్తి, కొత్తగా రాజకీయంలో వచ్చిన వాళ్ళు కాదు.
పనితీరు బాగుంది. ఉమ్. ఆయన వాగ్దాటి కూడా చాలా చక్కగా ఉంది, ఎక్కడ తడబడకుండా మంచి స్పీచ్.
బాగుంది, బాగుంది. ఆ
అదే లేట్ గా వచ్చినా చాలా ఉమ్, మంచి ఏంటి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి, బ్లడ్ లో సీనియారిటీ ఉన్న రాజకీయం ఉంది కాబట్టి ఉమ్.
లేట్గా వచ్చినా కూడా లేటెస్ట్ గా ముందుకు వెళ్ళిపోతా ఉందామా. అవునవును, ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు కలుపుకొని కూడా వెళ్తున్నారు. అది
మొత్తానికి ఎలక్షన్స్ లో అసలు పాత అనే ఇది కొత్త
పాత అనేది ఆ ముఖంలో కనపడటం లేదు.
ఆ,
కార్యకర్తలు కూడా, కార్యకర్తలు ఏమనుకున్నారు, ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళు స్వచ్ఛందమైన కార్యకర్తలు అజ్ఞాతవాసంలో ఉన్నట్టుగా భావిస్తున్నారు.
ఉమ్,
ఈసారి ఏం చేస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఈ తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ పక్కన కూటమిని నెగ్గుకు రావాలని చెప్పేసి అని స్వచ్ఛందమైన ఒక కార్యకర్త అనేవాడు పట్టుదలతో ఉన్నాడు, కసిగా ఉందని నేను ఆలోచిస్తున్నాను.
ఉమ్, ఉమ్. బీజేపీ శ్రేణి కూడా బలంగా మీరు కష్టపడి గెలిపించేస్తారు ఈసారి.
మా వెళ్ళి బిజీ చెప్తున్నాం.
ఉమ్, ఉమ్,
గ్రౌండ్ వర్క్ లో కూడా మా కార్యకర్తలు చాలా కొంతమంది కూడా వర్క్ చేస్తున్నారు.
ఉమ్,
ఇంకొద్దిగా వాళ్ళు కూడా సొరవ చేసుకొని మా కార్యకర్తలని కానీ మిగతా వాళ్ళని కూడా కాస్త ముందుగా ఇంకొద్దిగా కలుపుకొని పోతుంటే ఇంకా బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పైన అధిష్టానం మేము మా ఇప్పుడు మాకు ప్రాబ్లం లేదు. ఇప్పుడు గొట్టిపాటి లక్ష్మి గారికి, మాడపాటి శ్రీనివాసులకి, సో ఇంకొకరు పార్టీ వాళ్ళకి ఇబ్బంది ఏం లే.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే బాధపడేవాడు ఏంటంటే గ్రౌండ్ వర్క్ లేదన్న కార్యకర్త కానీ ఏదన్నా చిన్న పార్టీ నాయకులు ఎవరైనా ఉంటే అక్కడ సంబంధించిన నాయకులతో ప్రాబ్లం తప్పనించి పై స్థాయిలో ఏం ప్రాబ్లం లేవంటున్నా
ఇప్పుడు అది కూడా సమన్వయం చేయాలి కదా, మీరు మీలాంటి వాళ్ళు లేదంటే మీ కూటమిలో ఉన్నటువంటి మిగతా నాయకులు అక్కడికి వెళ్ళి గ్రౌండ్.
చెప్పాను. వాస్తవంగా అయితే కొన్ని మండలాలలో అది క్లారిటీ వచ్చింది.
ఉమ్,
అక్కడ ఉండే ఇన్ఛార్జీలు కూడా మొన్న వాజ్పేయి వాళ్ళ మన మేడం గారి గొట్టిపాటి లక్ష్మి గారి భర్తను అడిగి అక్కడ ఉండే ఇన్ఛార్జి నెంబర్లు తీసుకున్నాను, వాళ్ళతో స్వచ్ఛందంగా మాట్లాడాను.
ఉమ్,
ఏ ఏ ప్రాబ్లం అయినా కూడా మా కార్యకర్తలను కలుపుకోండి, మా కార్యకర్తలను కలుపుకొని వెళ్ళండి అని చెప్పేసి అంటున్నారు.
ఉమ్.
దానికి వాళ్ళు పూర్తిగా వాళ్ళు మనకు సహకరిస్తున్నారు. కొన్ని సో కొన్ని అంటే అది కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేది అది క్లారిటీగా క్లియర్ అయిపోద్ది, దాని గురించి ఏం ఇబ్బంది విషయం కాదు.
ఇవన్నీ అయిపోతాయి, పెద్ద విషయం కాదంట. ఉమ్.
అది
మొత్తానికి విజయం సాధించబోతున్నారు.
విజయం అనేది కన్ఫామ్, అది చెప్తున్నాను. అది
thank you అండి, చాలా చక్కగా చెప్పారు. రేపు మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో బిఎస్ఆర్ న్యూస్ వెళ్ళి పూర్తిగా తిరగబోతుంది. తిరిగిన తర్వాత మళ్ళీ మరొకసారి కూర్చుందాం మన స్టూడియోలో.
Okay, thank you.
Thank you.